హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో గోధుమ పిండి బెల్లంతో చాలా టేస్టీగా చాలా చాలా హెల్తీగా నేను మీకు ఒక మంచి కేక్ని అయితే తయారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఇట్టే ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి ఈ కొలతలతోటి. నేను ఇక్కడ మీకు ఒక కేక్ పీస్ని కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్లఫీగా వచ్చిందో. అలాగే తింటుంటే అలా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. అక్కడక్కడ ఈ డ్రై నట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది, మాయిశ్చర్గా ఉంటుందండి. తింటుంటే అలా కరిగిపోయినట్లుగా అనిపిస్తుంది మనకి. మీరు ట్రై చేయండి. పిల్లలైతే ఒకటితో ఆగరండి, కంపల్సరీగా 2-3 తింటారు, అంత రుచిగా ఉంటుంది ఈ కేక్. ఇవి ఈవినింగ్ స్నాక్గా కానీ స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. దీనికోసమైతే ఫస్ట్ ముందుగా ముప్పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ, కప్పు కంటే కొంచెం తక్కువ బెల్లం తరుగు తీసుకోండి. ఇందులోకి పావు కప్పు వరకు అయితే నీళ్లు వేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసుకోవద్దండి, జస్ట్ పావు కప్పు కంటే కూడా కొంచెం తగ్గించి వేసేసుకోండి వాటరు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ బెల్లం మొత్తాన్ని కూడా కరిగించేసుకోండి. మీరు అన్నిటికి కూడా కొలతలకి ఏదైనా కప్పు కానీ మెజరింగ్ కప్పు కానీ లేదు అంటే మీ ఇంట్లో ఉండే గ్లాస్ అయినా చిన్న గిన్నె అయినా కొలతకు పెట్టేసుకోండి. అన్నీ కూడా ఆ కొలతలతో చేశారు అంటే కేక్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్లం చక్కగా మనకి కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం రానవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లార్చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. మధ్యలో ఇలాగ స్టాండ్ కానీ లేదు అంటే ఏదైనా ప్లేట్ కానీ పెట్టేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి మీ దగ్గర కేక్ టిన్ ఉంటే అది తీసుకోండి, లేదు అంటే ఇలాంటి గిన్నెలు ఉంటాయి కదండి ఫ్లాట్, మనకి అడుగు ఫ్లాట్గా ఉండే ఏదైనా ఒక గిన్నె తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలాగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆయిల్ మొత్తాన్ని కూడా చుట్టూరు కూడా అంటే విధంగా ఇలాగ బ్రష్ తోటి మొత్తం కూడా అంటించేసేసుకోండి. ఇప్పుడు మధ్యలో నేను ఇక్కడ బటర్ పేపర్ వేస్తున్నానండి. ఈ బటర్ పేపర్ మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనకి వైట్ పేపర్ ఉంటుంది కదండి, ఇలాగ రౌండ్ షేప్లో కట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ అంటించారు అంటే చక్కగా మనకి బటర్ పేపర్ లాగా పనికొస్తుంది. ఇప్పుడు మీరు ఏ కప్తో తీసుకున్నారో బెల్లం అదే కప్పుతోటి పావు కప్పు తీసుకోవాలండి. ఆయిల్ కానీ లేదు అంటే బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా కూడా, నేను ఇక్కడ నెయ్యి అలాగే నూనె రెండూ కలిపి పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. అలాగే ఆయిల్ కూడా ఎలాంటి స్మెల్ లేని ఆయిల్ వేసుకోవాలండి, ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటారు కదా, అది వేసుకోండి. ఒక పావు కప్పు వరకు అయితే కమ్మటి పెరుగు వేసుకోండి, కూలింగ్ పెరుగు వేసుకోవద్దు. అలాగే పెరుగు వేసుకున్న తర్వాత మనము ముందుగానే బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే ఫిల్టర్ చేసేసుకొని ఇలాగ విస్కర్ తోటి ఎక్కడా కూడా గడ్డలు లేకుండా మనకి ఇలాగ స్మూత్ టెక్స్చర్ వచ్చే విధంగా ఇలాగ ఒక 2-3 నిమిషాల పాటు విస్కర్ తోటి బాగా కలుపుకోండి. లేదు అంటే మిక్సీలో వేసుకుని అయినా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నారంటే ఇలాగ స్మూత్గా వచ్చేస్తుంది. మీకు పెరుగు వద్దు అనుకుంటే దాని ప్లేస్లో ఒక 2 ఎగ్స్ని అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి.
ఇలా గోధుమ పిండి వేసుకుని చక్కగా పిండిని అయితే జల్లించేసుకోండి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత మనకి అడుగున ఇలాగ కొంచెం మిగిలిపోతుంది కదా, దాన్ని తీసేసి వేస్ట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు baking పౌడర్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి baking సోడా వేసుకోవాలి. ఇలా baking పౌడరు అలాగే baking సోడా అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఒక 5 యాలకులను అయితే ఈ విధంగా దంచి పౌడర్ లాగా చేశాను అండి. మీ దగ్గర ఇలాగ యాలకుల పొడి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో మీరు ఎసెన్స్ అయినా వెనీలా ఎసెన్స్ కానీ పైనాపిల్ ఎసెన్స్ ఏదైనా ఒక 2-3 డ్రాప్స్ వేసుకోండి. అలాగే మనకి హెల్తీగా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను డ్రై నట్స్ వేసానండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్లు ఇవి ఉంటాయి కదా, వాటిని ఒక 2-3 స్పూన్ల వరకు వేసాను. అలాగే టూటీ ఫ్రూటీ ఉంటే ఈ టూటీ ఫ్రూటీ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలాగా నట్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత విస్కర్ తోటి ఒకే డైరెక్షన్లో ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తం కూడా మనం చక్కగా మిక్స్ అయిన తర్వాత ఒకసారి బ్యాటర్ అయితే మీరు చెక్ చేసుకోండి. కొంచెం మనకి అది గట్టిగా ఉంది అనుకుంటే కనుక ఒక 2-3 టీ స్పూన్స్ వరకు అయితే ఇలాగ కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఇక్కడ మీ కన్సిస్టెన్సీని బట్టి అయితే పాలు వేసుకోండి. మీకు పిండి కనుక కొంచెం లూజ్గా ఉంది అనుకుంటే కనుక పాలు వేయాల్సిన అవసరం లేదండి. పిండి మీకు టైట్గా అనిపిస్తే మాత్రమే అవసరమైన మేరకు పాలు వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలాగ నేనైతే ఇక్కడ స్పాచులాతోటి పక్కన అంటుకున్నది మొత్తం కూడా తీసేస్తున్నానండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే బటర్ పేపర్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి బేక్ చేసుకునే గిన్నెలోకి ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒక్కసారి అయితే ట్యాప్ చేయండి. మీరు బటర్ పేపర్ వేయకపోతే జస్ట్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత పైన కొంచెం మైదా కానీ లేదంటే గోధుమ పిండి కానీ డస్టింగ్ లాగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పైన అన్ఈవెన్గా ఉంది కదండి, సో ఈవెన్గా ఉండటానికి నేను ఇలాగ స్పాచులాతోటి మొత్తం అంతా కూడా ఈవెన్గా వచ్చే విధంగా సెట్ చేశాను. పైనుంచి మరికొన్ని ఇలాగ డ్రై ఫ్రూట్స్ లేదంటే డ్రై నట్స్ మీ చాయిస్ అండి అది. పైనుంచి ఇలా కొన్ని డ్రై నట్స్ అలాగే టూటీ ఫ్రూటీ కూడా వేసేసుకున్నాను. మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గిన్నెలోకి ఈ బేక్ చేసుకునే ఈ గిన్నెను పెట్టేసుకోండి. మిడిల్లోకి వచ్చే విధంగా పైన ఈ విధంగా మూత పెట్టేసి మనకి చక్కగా బేక్ అవడానికి పైన ఏదైనా కొంచెం వెయిట్గా ఉండే ఒక ఆబ్జెక్ట్ని ఏదైనా పెట్టేసుకోండి. ఇది 40 నుంచి 50 నిమిషాల వరకు, 40 to 50 minutes వరకు అయితే టైం పడుతుందండి. నేను ఇక్కడ ఒక 45 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను. ఇలాగ నైఫ్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ ఒకసారి లోపల వరకు గుచ్చారంటే మీకు అది పై ఏమి పిండి అతుక్కోకుండా క్లీన్గా వచ్చింది అంటే మనకి చక్కగా బేక్ అయినట్లు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఆ కేక్ గిన్నెని తీసేసి పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా నైఫ్ తోటి కేక్ని అయితే లూజ్ చేసుకోవాలి. మీకు ఇంకా ఉడకలేదు, పిండి ఏదైనా అతుక్కుంది అనుకుంటే కనుక మరొక 5-10 నిమిషాల వరకు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బేక్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, నేను ఇక్కడ డిమోల్డ్ చేశానండి కేక్ని. ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో చూడండి. చిన్న చిన్న హోల్స్ తోటి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కేక్. మీరు కూడా ట్రై చేయండి. ఇది మీకు 4-5 రోజుల పాటు వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి. పిల్లలకైతే చాలా మంచిది, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.